కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం ఉమ్మడి గొందిగూడెం గ్రామ పంచాయతీలో గల ఇసుక వాగుపై సుమారు ఏడు కోట్ల రూపాయలతో ఖర్చుతో నిర్మించిన నూతన బ్రిడ్జిని ప్రారంభించారు. అదేవిధంగా గొందిగూడెం ఆశ్రమ పాఠశాలలో అదనపు తరగతి గదుల నిర్మాణం ఒక కోటి ఎనభై లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించటకు శంకుస్థాపన చేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో R and B S A E D E Santosh, A E M P D O Mutyalarao, C D P O Revathi, Nellipaka society అధ్యక్షులు తుక్కాని మధుసూదన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓరుగంటి వీక్షమయ్య, అధికారులు, కాంగ్రెస్ పార్టీ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభఫలావాప్తిరస్తు.
అశ్వాపురం మండలంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులైనటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెళ్లకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల స్థాయి అన్ని శాఖల అధికారులకు, నాతో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మిత్రపక్షాల నాయకులకు, కార్యకర్తలకు.
ఇంకా జరగండి, మీరు కూడా జరగండి, మీరు వెనక్కి పోండి, మీరు కూడా పోండి.
గాహోరయజ్ఞరే తస్మాదో తస్మాధ్యాత అజావయః యత్పురుషం యదదుః కతిధా క్రమస్తకౌ బాహూ కావో రూపాదా ఉచ్చయతే బ్రాహ్మణో అస్తు ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరో తదస్య యద్వైస్యః పద్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత నాభ్యః సీదంతరిక్షో శ్రీరిక్షోర్జో సమవర్తత పద్యాం భూమిర్దశ స్తోత్రాదో తదా లోకా.
రేయ్, నువ్వు మధ్యలో ఉండవే. ఉన్నటువంటి కష్టాలను తీర్చినందుకు మేము మా పాయం వెంకటేశ్వర్లు ఎమ్మెల్యే గారికి మరి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అసలు మేము ఎంత ఆనందం అంటే ఈరోజు అసలు కొన్ని వం వందల సంవత్సరాల నుండి మా పూర్వీకులు బాధపడ్డారు. అలాంటి కష్టాలు నీటితోని తీరిపోయినందుకు ప్రభుత్వానికి మేము ఆదివాసుల తరఫున, గిరిజనుల తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
గొందిగూడెం గ్రామం. మాకు ఇక్కడ మొత్తం ఆదివాసీ గిరిజన గ్రామాలు పది గ్రామాల దాకా ఉన్నాయండి. మరి ఎన్నో సంవత్సరాల నుండి వర్షాకాలంలో అసలు ఎన్నో కష్టాలు ఉండేటివి. కనీసం వైద్య సౌకర్యం అందేది కాదు. మండల కేంద్రానికి వెళ్ళాలన్నా కూడా రాకపోకలకి అనేక అవస్థలు పడేది. ఇసుక వాగు ఒక గోదావరి లాగా పొంగి పొర్లేది. నాలుగైదు నెలల వరకు అసలు ఎటువంటి రాకపోకలు లేకుండా ఇంట్లోనే ఉంటూ చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. గర్భిణీ స్త్రీలు, తర్వాత మలేరియా జ్వరం సోకిన వాళ్ళు కూడా వైద్యం అందక చనిపోయిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. మరి అటువంటిది మా పాయం వెంకటేశ్వర్లు గారు, పినపాక ఎమ్మెల్యే గారు, మరి ఈ యొక్క బ్రిడ్జి ఆగిపోయినా కూడా ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దానికి ప్రత్యేకంగా మళ్ళీ కొత్తగా నిధులు కేటాయించి దాని త్వరితగతిన పూర్తి చేశారు. ఇప్పుడు ఈ యొక్క పది పదిహేను గ్రామాల ఆదివాసీ ప్రజలకి.
మీడియా వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇసుక వాగు పైన బ్రిడ్జి లేక గతంలో అనేక సార్లు ఈ ప్రాంతంలో ప్రజలు చాలా ఇబ్బందులకు గురయ్యారు. అన్ని ఆదివాసీ గ్రామాలు ఇవి. మనకు రవాణా సౌకర్యం వర్షాకాలంలో లేకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయే సందర్భాలు జరిగినాయి. మరి వాళ్ళ గిరిజన ప్రభుత్వం మరి గిరిజన గ్రామాలకు మరి అదే కుమరమల్ల గుంపు బలం వాళ్ళు రాకపోకలు కానీ ఎటువంటి ఇబ్బంది రాకుండా అశ్వాపురం రావాలన్నా పోవాలన్నా ఇప్పుడు ఏ కాలమైనా సరే రవాణా రవాణా సౌకర్య మార్గాన్ని కల్పించడం ద్వారా ప్రజలందరూ కూడా మరి వాళ్ళ సంతోషంగా, సౌకర్యవంతంగా మరి వాళ్ళ ప్రయాణం త్వరితగతిన ఈ బ్రిడ్జి పనులు ప్రారంభం చేసినటువంటి ఆర్అండ్బి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ మన Congress party ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా మన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది.
హలో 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 ఎందుకంటే రాదురా. Hello hello hello
ఇవాళ అన్ని వర్గాల వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తూ ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో కూడా మీరందరూ దీవించాలని, మీ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హలో.
Thank you, ధన్యవాదాలు.